ప్రభుత్వం మీద పడుతుంది, పార్టీ మీద పడుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా కళ్ళు మూసుకొని మరి ముందడుగేయరు. అదొక్కటి ఆలోచించుకో కేటీఆర్. మరి మీరు కళ్ళు మూసుకొని ముందడుగు వేశారు కాబట్టి మీరు పోయి బొందల పడ్డారు. ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్లో అంటాడు, ఒక కల్వకుంట్ల ఒక ఫ్యామిలీ బాగుపడ్డది అంటే తెలంగాణ వచ్చిన తర్వాత అనుముల ఫ్యామిలీనే బాగుపడ్డది అని అంటా ఉన్నారు. అనుముల ఫ్యామిలీ బాగుపడటానికి పైసలు ఎక్కడున్నాయిరా బాబు? నువ్వు మొత్తం అప్పుల ఊబిలో పెట్టేసి ఈరోజు కోట్ల రూపాయలు అప్పులో పెట్టేసి కనీసం మేము వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయడానికి డబ్బులు లేకపోతే అప్పులు తీసుకొచ్చి డబ్బులు ఇస్తుంటే ఈరోజు వాళ్ళు దోసుకొని తింటున్నారు అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. అది మీరు చేశారు కాబట్టి ఆ రోజు మీ యొక్క కల్వకుంట్ల ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ మీ కుటుంబ సభ్యులు బాగుపడ్డారు కాబట్టి మీరు అధికారంలో ఉన్నప్పుడు అదే ఆలోచనతోటి ఈరోజు రేవంత్ రెడ్డి గారి కుటుంబం బాగుపడుతుంది అనేటువంటి పద్ధతిలో మీరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మరి మీరు చేసుకునే అన్ని మాకు ఆపాదించి మమ్మల్ని బద్నాం చేసే ప్రయత్నం చేయకండి. ప్రజలెవ్వరూ కూడా తెలివి తక్కువ వాళ్ళు కారు. ప్రజలు చాలా అవగాహనతోటి మంచి క్లారిటీతోటి ఉన్నారు. ఏ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, గతంలో మేము ఏం నష్టపోయాము, ఈ ప్రభుత్వం వచ్చినాక మేము ఏ విధంగా ఈరోజు మా పరిపాలన కొనసాగుతుంది అనేటువంటి ఒక క్లారిటీతో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అప్పుడే ఎలక్షన్లు లేవు. నువ్వు అరిసి గీ పెట్టినా కూడా నువ్వు అబద్ధాలు 100, ఇప్పుడు ఆయనే అంటాడు 99 సార్లు చెప్తే ఒక అబద్ధం నిజమవుతుంది కావచ్చు అనే పద్ధతిలో రేవంత్ రెడ్డి చెప్తున్నాడు అని కాదు, అది నువ్వు చెప్తున్నావు. 99 సార్లు చెప్తే ప్రజలు నమ్మి అది నిజం అనుకుంటారని నువ్వు చెప్తున్నావు. కానీ నువ్వు 99 సార్లు కాదు, 9999 సార్లు చెప్పినా కూడా 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. మేము చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ చేస్తాము, మళ్ళీ ప్రజల మెప్పు పొందుతాము. మళ్ళీ వచ్చే ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇంకా మిగిలినవి కాదు, ఇంకా కొత్త వెల్ఫేర్ యాక్టివిటీస్, కొత్త హామీలు ఇచ్చి మేము ముందుకు వస్తాము. ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ కూడా ఇంకా 4 సంవత్సరాల సమయంలో 100% మేము పూర్తి చేస్తాము. మరి సంవత్సరంలోపే అన్నీ పూర్తి చేయాలనేటువంటి మాట మాట్లాడడం మీరు హాస్యాస్పదం. 10 సంవత్సరాలు మీరుండి కూడా అమలు చేయనటువంటి కార్యక్రమాల లిస్టు మేము బయట పెట్టాలంటే పెడతాము. కాబట్టి మీకు మాట్లాడే నైతిక హక్కు లేదు, ప్రభుత్వం వైఫల్యం చెందింది అని. కాబట్టి మీరు ఇప్పటి నుంచైనా ఒక ఆలోచనతోటి, ఒక మంచి భావనతోటి ప్రజల్లో ఒక మంచి ఆలోచన కల్పించే విధంగా, ఎందుకంటే ప్రజలకు దగ్గర అవ్వడానికి మీరు ప్రయత్నం చేయాలి. ప్రజల పక్షాన పోయినప్పుడైనా కూడా ఆటో వాళ్ళ దగ్గరికి పోయారు, ఆటో వాళ్ళు ఎల్లగొట్టారు, ట్రైబల్స్ దగ్గరికి పోయారు, ట్రైబల్స్ ఎల్లగొట్టారు. అంటే ఈయన ఎక్కడికి పోయి సపోర్ట్ చేద్దామని పోయినా కూడా వాళ్ళ దగ్గరికి రాణిస్తలేరు. అని అంటే ఏంటి, వాళ్ళకు మమ్మల్ని మంచిగా ఉన్న వాళ్ళను చెడగొడుతున్నారు, మా జీవితాలలోకి వచ్చి మమ్మల్ని ఆగం చేస్తున్నారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ప్రజల్లో వచ్చింది. ప్రతిపక్షాలు వస్తే ఆహ్వానించాలి, కానీ వీళ్ళు ఎలగొడుతున్నారు ప్రజలు. అంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న విశ్వాసము, వీళ్ళ మీద ఉన్నటువంటి మరి ఆలోచన, వీళ్ళ పార్టీ ఎట్లా చెడగొడుతుంది అనే ఆలోచన ఈరోజు వాళ్ళ అవగాహన ఉంది. కాబట్టి కనీసం ప్రతిపక్ష పాత్ర కూడా మిమ్మల్ని ప్రజలు పోషించనిచ్చే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మీ అందరికీ కూడా ఒకటే వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఎమ్మెల్యేలు మీ స్థాయి మర్చి దయచేసి విమర్శించకండి. మరి మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చాలా మరి హ్యాపీగా ప్రజలకు సేవ చేసుకుంటా ఉన్నాం. నిన్న మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాని మీద కూడా మేము చేసిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ డిస్ప్లే చేశాము. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చేశాము. మరి ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇంకా వాళ్ళకి కడుపు మంట ఎక్కువైపోయింది. ఈ విజయోత్సవ సభలు జరుపుకుంటూ ఉంటే ఇప్పుడు అనిపిస్తూ ఉంది కావచ్చు మేము చేయలేకపోయామే ఇవన్నీ అని. అధికారం ఇచ్చినప్పుడు మీరు ఉపయోగించుకోలేదు, మాకు అధికారం ఇచ్చినాక మేము ఉపయోగించుకుంటున్నాం, అంతే తేడా. మీరు ఉపయోగించుకోకపోవడం వల్ల ఓడిపోయారు, రేపు మేము ఉపయోగించుకుంటున్నాం కాబట్టి ప్రజలకు దగ్గర అవుతా ఉన్నాం. మాకు ప్రజలకు దూరం చేసే మీరు ప్రయత్నం చేసినా కూడా ప్రజలు ఎక్కడా కూడా మాకు దూరం కారు. ఇంకా దగ్గరకు వచ్చే కార్యక్రమాలే మేము చేస్తాము. ఇంకా ముందు ప్రజల అభిమానం చూరగొంటాము. వచ్చే ఎలక్షన్ల వరకు ఇప్పటి సీట్ల కంటే ఎక్కువ సీట్లు మేము గెలిచి మళ్ళీ అధికారంలోకి వస్తాం. కాబట్టి మీరు